హాయ్ అండి, పిన్ని గారు బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి, మిరపకాయలను జీలకర్ర ఉప్పు వేసి ఏ విధంగా కాల్చుకోవాలో చూద్దామండి. ఈ మిరపకాయలను చాలా ఈజీగా టేస్టీగా ఎలా కాల్చాలో చూద్దామండి. ఓకే అండి, మరి ఎందుకు ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొన్ని మిరపకాయలు తీసుకుందామండి. ఈ మిరపకాయల్లోకి కొద్దిగా వాటర్ పోసుకొని మిరపకాయలను నీట్గా శుభ్రంగా మనం బాగా కడుక్కోవాలండి. ఒకటికి రెండు సార్లు వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక మనం మిక్సీ గిన్నెలోకి కొద్దిగా ఉప్పు తీసుకొని అందులోకి ఉప్పుతో పాటు కొద్దిగా జీలకర్ర తీసుకోవాలండి. ఇలా తగిన పరిమాణంలో జీలకర్ర తీసుకొని వీటి రెండింటిని కలుపుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ అనేది చాలా మెత్తగా రావాలండి. ఎందుకంటే మిక్సీలో జీలకర్ర ఉప్పు అనేది బాగా మెత్తగా ఉంటుందండి. చూసారా అండి, జీలకర్ర మనకు ఉప్పు ఎంత మెత్తగా వచ్చావో. ఇలా వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిరపకాయని మనం ఈ విధంగా పొడుగ్గా ఒక నైఫ్ కత్తి తీసుకొని ఇలా ఈ విధంగా కోసేసుకోవాలండి. అన్నిటిని కూడా ఈ విధంగా కోసేసుకోవాలండి. చూసారా అండి, మిరపకాయలను మనం ఎంత స్ట్రైట్గా కోసుకోవాలంటే అంత స్ట్రైట్గా కోసుకోవాలండి. ఇలా వీటన్నిటిని కోసుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర ఉప్పుని ఇప్పుడు ఈ బొక్కల్లోకి వన్ బై వన్ ఒకటొకటి నిదానంగా స్లోగా నింపాలండి. చూసారా అండి, ఈ విధంగా బాగా నింపాలండి. ఈ విధంగా నింపడం వల్ల మనకు మిరపకాయ అనేది కారం లేకుండా ఉంటుందండి. ఒకటొకటి వన్ బై వన్ అన్నీ కూడా ఈ విధంగా నింపుకోవాలండి. చూసారా అండి, ఎంత అద్భుతంగా మనం కోసామో. మిరపకాయలను మనం ఎంత బాగా కోయడం వల్ల మనకు మిరపకాయ లోపల మనకు జీలకర్ర ఉప్పు అనేది ఈ విధంగా బాగా పడుతుందండి. అన్నీ కూడా ఈ విధంగా మనం వన్ బై వన్ అన్నీ ఇలా నింపి ఒక తోన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా అన్నీ నింపి పెట్టుకున్న తర్వాత మనం గ్యాస్ పై ఒక బోలె పెట్టేసుకోవాలండి. ఈ బోలె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా నూనె పోసుకోవాలండి. ఇప్పుడు ఈ నూనె బాగా వేడైన తర్వాత చూసారా అండి, మనం ముందుగానే అన్ని పొడవుగా కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా అన్నింటినీ నింపి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం బొలిలో పోసుకున్న ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా మనం నింపి పెట్టుకున్న అన్ని పచ్చిమిరపకాయలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, ఇలా అన్నీ యాడ్ చేసి పెట్టుకున్నాక మనం ఒక స్పూన్ తీసుకొని చిన్నగా నిదానంగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం జీలకర్ర ఉప్పు నింపుకున్నాం కాబట్టి చాలా స్లోగా గరిటె తీసుకొని చాలా స్లోగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మిరపకాయలు అనేటివి బాగా మగ్గేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇవి మిరపకాయలు అనేటివి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇందులో వాటర్ పోయాం కదా కనుక ఇవి 2 or 3 days వరకు ఇలానే నిల్వ ఉంటాయండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, చూశారు కదా ఈ వీడియో, మనకు మిరపకాయలు రెడీ అయిపోయాయి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.